అక్క, నా నియోజకవర్గంలో సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల పైన పోరాటం చేయాలంటే మీరు ఒకసారి మాకు అవకాశం ఇవ్వండి అక్క, నేను ఖచ్చితంగా మీకు రుణపడి ఉంటాను, నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకుంటాను అక్క అని చెప్తే నన్ను నమ్మి అవకాశం కల్పించిన మా అక్కకి శిరస్సు వచ్చి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. సత్యవేడులో కాంగ్రెస్ పార్టీ చనిపోయిందని చెప్పారు, కాంగ్రెస్ పార్టీ అని లేదని చెప్పారు. ఈరోజు ఎక్కడి నుంచి వచ్చింది కాంగ్రెస్ పార్టీ? మన షర్మిలక్క గారి నాయకత్వం వచ్చిన తర్వాత ఎప్పుడైతే షర్మిలక్క కాంగ్రెస్ పార్టీలోకి అడుగు పెట్టారో ఆ రోజే కాంగ్రెస్ పార్టీ పుంజుకునేసింది. ఎప్పుడైతే షర్మిలక్క గారు కాంగ్రెస్ పార్టీలో అడుగు పెట్టారో ప్రజలందరికీ, పేద ప్రజలందరికీ ఒక భరోసా వచ్చింది. ఎందుకంటే పేద బడుగు బలహీన వర్గాల వారికి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలందరికీ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన యొక్క వీలైనంత వరకు ఎంతవరకు చేయాలనో సహాయం చేసినటువంటి ఘనత ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది. అలాంటిది నా సత్యవేడు నియోజకవర్గ ప్రజలందరికీ, మన సత్యవేడు నియోజకవర్గ ప్రజలకు మీకే తెలుసు, నేను అబద్ధం చెప్పడం లేదు. సత్యవేడు నియోజకవర్గం ఒక వెనకబడిన నియోజకవర్గం. సత్యవేడు నియోజకవర్గంలో ఆ రోజు రెండు వేల నాలుగులో మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు వచ్చిన తర్వాత, సీఎం అయిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత, ఈ సత్యవేడుకి వచ్చి పోయిన తర్వాత ఇక్కడ ఒక పాలిటెక్నిక్ కాలేజ్ లేదు. ఏ ఒక్కటి కూడా విద్యలో విద్యలోనూ వెనకబడింది, వైద్యంలోనూ వెనకబడింది, ఉపాధి కల్పనలోనూ వెనకబడింది, అభివృద్ధిలోనూ వెనకబడింది. ఏ ఒక్క ఆదరణ లేక ఈరోజు సత్యవేడు నియోజకవర్గం ఆ రోజు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ యొక్క సత్యవేడుని దత్తత తీసుకుని ఈరోజు మాకు మనకు కావాల్సినటువంటి కొన్ని లక్షల మందికి, వేల మందికి దాదాపు కొన్ని సెజ్జలను తీసుకుని వచ్చి ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి స్థానంలో నడిపించిన ఘనత రాజశేఖర రెడ్డి గారిది. అదే స్థానంలో వచ్చినటువంటి ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు, చంద్రబాబు నాయుడు గారి టీడీపీ ప్రభుత్వంలో అన్ని మోసాలు దగాలు జరిగాయి. ఏ ఒక్కరు కూడా ప్రతి చిన్న పని చేసుకోవాలని కూడా లంచం తీసుకొని దానికోసం ఎమ్మెల్యేలను కూడా ఎంత దోచుకున్నారో ఇక్కడున్న ప్రతి ఒక్కరికి తెలుసు. చిన్న పనికి పోయినా కూడా ఒక అంగన్వాడీ పోస్టింగ్ వచ్చినా, లేకపోతే ఒక ఏ ఒక చిన్న చిన్న కరెంటు డిపార్ట్మెంట్లో చిన్న చిన్న హెల్పర్ల పోస్టులు వచ్చినా లక్షల లక్షల రూపాయలు ఇక్కడ ఉన్నటువంటి వారి లీడర్లు అందరూ కూడా తీసుకొని పోయి అదే ఆదిత్య ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి పరిస్థితి అందరికీ తెలుసు. తర్వాత ఆదిమూల గారు వచ్చినప్పుడు కూడా వాళ్ళ ఇంటికి పోతే ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ కొడుకు రాళ్ళు తీసుకుని కొట్టిన తరిమిన సంగతులు కూడా అందరికీ తెలుసు. ఏ ఒక్కరికి కూడా న్యాయం జరగలేదు.
ఇక్కడి నుంచి ఒక ఎమ్మెల్యేని చూడాలంటే ఇక్కడి నుంచి పుత్తూరుకు పోవాలి, ఇక్కడి నుంచి లేకపోతే ఇప్పుడు నూకతోట రాజేష్ గారిని గెలిపించుకుంటే తిరుపతి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంటికి పోవాలి. కానీ ఇక్కడ మీ మధ్యలో మీకోసం కొట్లాడిన అక్క షర్మిలకు ఆశీర్వాదంతో వచ్చిన నన్ను గెలిపించుకుంటే తప్పనిసరిగా మీ అందరూ వెన్నంటి ఉంటాను, మీకోసం పోరాడతాను, చదువుకున్న బిడ్డలందరికీ ఉద్యోగాలు తీసిస్తాను, మీకు ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధికి రోడ్లన్నీ కూడా వెడల్పు చేసి ప్రతి అభివృద్ధిలో పాలు పంచుకుంటాను. అది మాత్రమే కాదు, మా షర్మిలక్క గారు తప్పనిసరిగా మన షర్మిలక్క సీఎం చేసుకుంటే ఇక్కడ మనము ఈ యొక్క రాష్ట్రమే అంధకారంలో పడి ఉన్న చీకటిని తొలగించి వెలుగులోకి తీసుకురావచ్చని మీ అందరినీ సవినయంగా కోరుకుంటున్నాను. అక్క ఖచ్చితంగా సీఎం అవుతుంది. అది రాజశేఖర్ రెడ్డి గారి ఆశీస్సులు మన షర్మిలక్క గారికి ఉన్నాయి, అది మేము నమ్ముతున్నాం. ఆయన ఆశీస్సులు లేనిదే అక్క ఈరోజు ఇక్కడ వచ్చేది కాదు. అక్క ఇక్కడికి వచ్చిందంటే రాజశేఖర రెడ్డి గారు మన దివంగత నేత, ప్రియతమ నాయకుడు, ఆయనకు ఆశీర్వాదం మా అక్క షర్మిలక్కకు ఉండి ఉండడం బట్టే మనందరినీ మళ్ళీ కలుసుకోవడానికి వచ్చింది. ఆమెకేం అన్నానికి లేకుండా లేదు, రాత్రనక పగలనక వీధులంట తిరుగుతూ ప్రజల పక్షాన పేదవారి కోసం పోరాటం చేస్తూ తిరుగుతుందంటే అది ఒక రాజశేఖర రెడ్డి బిడ్డ కాబట్టే తిరుగుతుంది. అక్క రాజశేఖర రెడ్డి బిడ్డని వైఎస్ఆర్సీపీ తరపున అక్క ఎంత కష్టపడిందో మీకు అందరికీ తెలుసు, ఎంత అధికారంలో రప్పించిందో మీకు అందరికీ తెలుసు. కానీ ఏ ఒక్కటి కూడా రాజశేఖర రెడ్డి యొక్క ఆదరణ లేదు ప్రజలకి, ఏ ఒక్క పథకాలు కూడా అమలు లేదు, ఎక్కడ కూడా చదివినటువంటి ఉద్యోగాలకి ఉద్యోగాలు ఇవ్వలేదు. ఈరోజు అక్క ఆశీర్వాదము ఈ యొక్క నియోజకవర్గానికి కావాలి. తప్పనిసరిగా అక్క సీఎం అవుతుంది. సీఎం అయితే మీరందరిగా నన్ను ఆశీర్వదిస్తే ఇక్కడ ఖచ్చితంగా సత్యవేడు నియోజకవర్గంలో జరిగేటటువంటి ఇసుక మాఫియా కావచ్చు, మెటల్ మాఫియా కావచ్చు, అదేవిధంగా ప్రతి ఒక్క భూదందాలు కావచ్చు, భూ కబ్జాలు కావచ్చు, గ్రావుల దోపిడీ కావచ్చు.